హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఒకే ఒక బీట్రూట్తో 5 beauty products ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోయండి. ఒక బీట్రూట్ని తరిగి దాంట్లో వేసి బాగా మరగనీయాలండి. ఒక 10 to 15 minutes అయితే మరిగిస్తే ఈ విధంగా మనకి రెడ్ కలర్గా మారిపోతుంది వాటర్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని బాగా డ్రైన్ చేసుకోండి, వడగట్టుకోండి. ఆ బీట్రూట్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూను బియ్యం పిండి వేసి దానికి తగినంత బీట్రూట్ జ్యూస్ కలిపి పక్కన పెట్టుకోండి. అది ఎలా ఉండాలంటే మనకి powder టైప్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. సో చూసారుగా, దీన్ని అయితే మనం ఒక 15 డేస్ స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. దీంట్లో నుంచి మనం ఒక 2 టేబుల్ స్పూన్ ఆ powder తీసుకొని మనం ఒక పేస్ట్ లాగా తయారు చేసుకుందామండి. ఆ పేస్ట్ కోసం పెరుగు ప్లస్ దాంతోపాటు కొద్దిగా రోజ్ వాటర్ అనేది మిక్స్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని మనం ఫేస్కి అప్లై చేసి ఒక 10 to 15 minutes అలాగే ఉంచేసి తర్వాత మసాజ్ చేసుకొని ఫేస్ కడిగేసుకోండి. ఫేస్ అయితే చాలా గ్లో వస్తుంది. సో ఇది మన 2 ప్రోడక్ట్స్. నెక్స్ట్ ప్రోడక్ట్ మనం వడగట్టుకున్నాం కదా అండి, ఆ వాటర్ని అయితే ఫ్రీజర్లో పెట్టేసి మనం స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఐస్ క్యూబ్తో మసాజ్ చేస్తే ఫేస్ మీద ఎంత గ్లో వస్తుందో మనం ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న recipe అండి ఇది. ఈ ఐస్ క్యూబ్స్ ఇలా పెట్టుకొని రోజుకొక ఐస్ క్యూబ్తో మనము మసాజ్ చేసుకోవచ్చండి. కాకపోతే డైరెక్ట్గా ఐస్ క్యూబ్ అనేది మనం అప్లై చేయకూడదు. ఒక పల్చటి క్లాత్లో ఈ ఐస్ క్యూబ్ని వేసి ఫేస్ పైన లేకపోతే చెయ్యి పైన మీకు మసాజ్ చేసుకొని మాయిశ్చరైజర్ అయితే రాసుకోండి. సో చాలా చక్కటి రిజల్ట్ అయితే దీనివల్ల వస్తుందండి. బీట్రూట్ వల్ల మనకి గ్లో అనేది వస్తుంది. ప్లస్ ఈ ఐస్ క్యూబ్స్ వల్ల ఓపెన్ పోర్స్ అనేది వస్తుంది, స్కిన్ టైట్నింగ్ అవుతుంది. ప్లస్ ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బీట్రూట్ ఉంది కదండి, అది ఫైన్ పేస్ట్ చేసి దీన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఫైనల్గా మిగిలిపోయిన బీట్రూట్ రసం ఉంటుంది కదా అండి, అది ఒక కప్లో తీసుకొని చక్కగా అయితే మనం తాగేయచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.